హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ప్రతి సంవత్సరం కూడా కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక ప్రభుత్వం అమలు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మార్చి ఎండింగ్ తర్వాత మార్చి ముప్పై ఒకటి తర్వాత నుంచి మరొకసారి కొత్త ఆర్థిక సంవత్సరం అయితే మొదలు కానుంది. ఈసారి మరికొన్ని రూల్స్ అయితే కనుక మార్చిపోతున్నారు. దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ ఉన్న వారికి అలర్ట్, కొత్త రూల్స్ అయితే వచ్చాయి. మీ అకౌంట్లో ఇంతకు మించి కనుక డబ్బులు వేస్తే ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు అయితే రావడం జరుగుతుంది. దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. బ్యాంక్ అకౌంట్కు సంబంధించి బిగ్ అలర్ట్ అయితే వచ్చింది. ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్లపై రూల్స్ మారుస్తున్నారు. ఇంత డబ్బు అయితే డిపాజిట్ చేయొద్దు అంటున్నారు. ఎందుకంటే కనుక ఈ లిమిట్ దాటితే మీకు IT నోటీసులు ఖచ్చితంగా ఇంటికి వచ్చేస్తాయి. వివరాలు చూస్తే, మీ సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో కనుక డబ్బులు డిపాజిట్ చేస్తున్నట్లయితే కనుక తస్మాత్ జాగ్రత్త. సామాన్యులకు ఈ సేవింగ్స్ అకౌంట్ రూల్స్ గురించి పెద్దగా అవగాహన ఉండదు. అయితే ఈ IT rules ప్రకారం ఒక ఆర్థిక సంవత్సరంలో మీ సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో ఎంత డబ్బు డిపాజిట్ చేయొచ్చు తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు వేయవచ్చు, లేదంటే మీ అకౌంట్ ద్వారా ఎవరైనా తెలిసిన వారు మీ అకౌంట్లో కొంచెం డబ్బులు వేసుకుంటామని చెప్పి మీ అకౌంట్లో వేసినా అది మీ అకౌంట్లోకి వచ్చినట్టుగానే అవుతుంది. సో మీరు ఎప్పుడైనా ఖచ్చితంగా ఇది ఆలోచించాలి. ఆదాయ పన్ను చట్ట ప్రకారం దీనికి ఒక నిబంధన ఉందని గమనించాలి. IT శాఖ నిర్దేశించిన పరిమితి కన్నా ఎక్కువ మొత్తంలో డబ్బులు కనుక డిపాజిట్ చేసినట్లయితే ఆయా అకౌంట్దారుడికి IT శాఖ నుంచి నోటీసులు వస్తాయి. సాధారణంగా ఒక సేవింగ్స్ అకౌంట్లో డిపాజిట్ లిమిట్ పది లక్షల వరకు ఉంటుంది. అయితే అదే ఆర్థిక సంవత్సరంలో అంటే ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి మధ్య ఈ సేవింగ్స్ అకౌంట్లో పది లక్షల కన్నా ఎక్కువ కనుక మీరు డిపాజిట్ చేసినట్లయితే మీరు తప్పనిసరిగా పన్ను చెల్లించాల్సి రావచ్చు. అంటే పది లక్షలు అనేది ఒక సంవత్సర కాలంలో, ఒక సంవత్సరానికి లిమిట్ పది లక్షలు మాత్రమే. ఒకవేళ పది లక్షల కంటే మీరు సంవత్సర కాలంలో ఎక్కువ కనుక ఎవరైనా కూడా మీ అకౌంట్ వాడుకుంటామని మీ అకౌంట్లో ఎక్కువ వేసినా కూడా మీకు నోటీసులు రావడం జరుగుతుంది. లేదా మీరైనా పది లక్షలు మించి వేసినట్లయితే ఖచ్చితంగా నోటీసులు వచ్చే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి మీరు తప్పనిసరిగా పన్ను చెల్లించాల్సి రావచ్చు. పది లక్షల పైన డిపాజిట్ చేసిన అకౌంట్ల గురించి పూర్తి సమాచారాన్ని ఆదాయ పన్ను శాఖకు తెలియచేయడం తప్పనిసరి. ఈ పరిమితి అంటే ఈ ఆదాయ పన్ను శాఖ ఎవరు తెలియజేస్తారంటే ఆటోమేటిక్గా బ్యాంకుల నుంచి ఆ డేటా వెళ్ళిపోతుంది. అలాగే మీ పాన్ కార్డు ద్వారా కూడా డేటా IT శాఖ అయితే వెళ్తుంది. అయితే ఇక్కడ అందరూ గమనించాల్సింది, ఈ పరిమితి ఒక్క సేవింగ్స్ అకౌంట్స్కి మాత్రమే కాదు, మీ అన్ని సేవింగ్స్ అకౌంట్లకి, అంటే ఒక్క సేవింగ్ అకౌంట్కి కాదు, అన్ని సేవింగ్ అకౌంట్లకి కూడా వర్తిస్తుంది. అంటే ఇక్కడ గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. కొంతమంది తెలివితేటలుగా ఆలోచించవచ్చు, ఒక బ్యాంక్ అకౌంట్లోనే కదా పది లక్షలు వేస్తే వాళ్ళకి తెలుస్తుంది పది లక్షలు మించి. మనకి ఇంచుమించుగా ప్రతి ఒక్కరు ఇప్పుడు ఈ రోజుల్లో రెండు నుంచి మూడు లేదా నాలుగు బ్యాంక్ అకౌంట్లు ఇంకా కూడా ఎక్కువ కూడా ఉంటున్నాయి.
సో మనకు నాలుగైదు బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి కాబట్టి ఒక్కో దాంట్లో మూడు లక్షలు చొప్పున వేస్తే తెలియదు కదా, అన్ని బ్యాంక్ అకౌంట్లో డివైడ్ అయిపోతుంది కదా అనుకుంటారు. కానీ ఇక్కడ ఖచ్చితంగా గమనించాల్సింది, మీరు అన్ని బ్యాంక్ అకౌంట్లకి ఇచ్చింది ఒకే పాన్ కార్డు అయితే ఇస్తారు. So PAN card PAN card number ద్వారా మీరు ఏ బ్యాంక్ అకౌంట్ వేసినా ఒకటే లింక్ ద్వారా IT శాఖకి మీరు వేసిన మొత్తం డబ్బులు లిస్ట్ అయితే అక్కడికి వెళ్ళిపోతుంది. సో మీ అన్ని అకౌంట్లకి కలిపి పది లక్షల మించి సంవత్సరంలో దాటి వేయకూడదు. దాటితే ఖచ్చితంగా మీకు IT శాఖ నుంచి నోటీస్ వచ్చే అవకాశం ఉంది. అవి ఆ బ్యాంకులే తమ స్థాయిలో ఇలాంటి లావాదేవీల వివరాలను IT శాఖకు నేరుగా వెల్లడిస్తాయి. పది లక్షలకు పైగా డిపాజిట్లపై పాన్ కార్డు ఖచ్చితంగా ఉండాల్సిందే. అంటే ఇప్పుడు ప్రతి అకౌంట్ ఓపెనింగ్ టైంలోనూ పాన్ కార్డు అడుగుతున్నారు. ఇక పది లక్షల కన్నా ఎక్కువ డిపాజిట్లను హై వాల్యూ ట్రాన్సాక్షన్లుగా పరిగణిస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో బ్యాంకులు లేదా ఆర్థిక సంస్థలు ఇలాంటి డిపాజిట్ల గురించి పన్ను చట్టం ప్రకారం అంటే ఆదాయ పన్ను శాఖకు సమాచారాన్ని అందిస్తాయి. ఒక రోజులో యాభై వేల డిపాజిట్పై పాన్ అందించడం కూడా తప్పనిసరి. ఎవరికైనా పాన్ కార్డు లేకపోతే వారు ఫారం సిక్స్టీ సిక్స్టీ వన్ అయితే కనుక సమర్పించాల్సి ఉంటుంది. అలాగే మీకు డిపాజిట్లపై వచ్చే వడ్డీపై కూడా పన్ను. ఒక ఆర్థిక సంవత్సరంలో బ్యాంకు డిపాజిట్లపై పదివేల కన్నా ఎక్కువ వడ్డీని సంపాదిస్తే స్టేబుల్ స్లాబ్ ఆధారంగా దానిపై పన్ను విధిస్తారు. ఒక ఆర్థిక సంవత్సరంలో బ్యాంకు డిపాజిట్ల నుంచి వచ్చే వడ్డీ పదివేల కన్నా తక్కువగా ఉంటే ఆదాయ పన్ను సెక్షన్ ఎయిటీ టీటీఏ కింద పన్ను మినహాయింపు పొందవచ్చు. సీనియర్ సిటిజన్లకు ఎయిటీ టీటీబీ కింద యాభై వేల వరకు వడ్డీపై పన్ను మినహాయింపు పొందవచ్చు. అంటే మీకు ఏదైనా డిపాజిట్ల మీద సంవత్సరం వడ్డీ ఒకవేళ పదివేలు దాటి వస్తే మీకు ఇన్కమ్ ట్యాక్స్ అయితే కొంచెం వడ్డీ అయితే పడుతుంది, దాని మీద ట్యాక్స్ కట్ చేస్తారు. సీనియర్ సిటిజన్స్ మటుకు యాభై వేల వరకు అవకాశం ఉంది. ఈ పరిమితిని లెక్కించేందుకు మీ అన్ని బ్యాంక్ అకౌంట్లలో డిపాజిట్పై పొందిన వడ్డీని కలపాల్సి ఉంటుంది. అంటే నాలుగైదు బ్యాంకుల్లో మీరు డిపాజిట్లు చేసినా అన్ని కలిపి ఒకే ఒకే అకౌంట్ కింద అయితే కన్సిడర్ చేస్తారు. ఇక ఒకవేళ పొరపాటున మీకు IT నోటీసులు వస్తే ఏం చేయాలి? మీ సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో పరిమితికి మించి డబ్బులు డిపాజిట్ చేస్తే మీకు ఆదాయ పన్ను శాఖ నుంచి ఎప్పుడైనా నోటీసులు రావచ్చు. ముందుగా మీరు డిపాజిట్ చేసిన నగదుకు సంబంధించిన తగిన ఆధారాలు అందించాలి. అంటే మీకు ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా తీసుకున్నారు, మీరు ఎవరి దగ్గరైనా అప్పు చేశారా, లేదంటే బ్యాంకులోనే ఏమన్నా పెట్టారా, ఎక్కడి నుంచి వచ్చాయి, అన్ని డీటెయిల్స్ వారికి అయితే అందించాల్సి ఉంటుంది. బ్యాంక్ స్టేట్మెంట్లు, పెట్టుబడి రికార్డులు, వారసత్వ పత్రాలు అవసరం కావచ్చు. మీరు సర్టిఫైడ్ ట్యాక్స్ అడ్వైజర్ని సంప్రదించడం మంచిది ఒకవేళ ఏదైనా దీనికి డౌట్ ఉంటే, సీఏలు ఎవరైనా ఉన్నట్లయితే. నగదు లావాదేవీల విషయానికి వస్తే సెక్షన్ రెండు వందల అరవై తొమ్మిది ఎస్టీ ఏ ఎస్టీ కింద ఏ వ్యక్తి కూడా వారం రోజు ఒక ఒక రోజులో ఎవరితోనూ రెండు లక్షల మించి లావాదేవీలు చేయకూడదు. సో ఎవరైనా మీరు అమౌంట్ ఎవరికైనా వెయ్యాలంటే రెండు లక్షల మించి ఒక అకౌంట్ ద్వారా అంతకు మించి అయితే లావాదేవీలు చేయకూడదని చెప్తున్నారు.